Welcome back to Baby's Kitchen two two five. So Karthika Pournami శుభాకాంక్షలు అందరికీ. ఆవు నెయ్యిలో చంద్ర దర్శనం ఎవరైనా చూడాలనుకుంటే చూడొచ్చు, చక్కగా దర్శించుకోండి. ఓం సోమాయ నమః, ఓం సోమాయ నమః, ఓం సోమాయ నమః, ఓం సోమాయ నమః, ఓం సోమాయ నమః. ఇట్లాగా కార్తీక పౌర్ణమి రోజు రాత్రి పదకొండున్నర నుండి పన్నెండున్నర వరకు ఇట్లాగా వెండి పాత్రలో మీరు ఆవు పాలు కానీ ఆవు నెయ్యి కానీ వేసి చంద్రుడి బింబం అందులో కనిపించేటట్టుగా ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకొని ఇక్కడ పెట్టేసి మనము ఓం సోమాయ నమః, ఓం సోమాయ నమః, ఓం సోమాయ నమః అని జపిస్తూ ఉండాలి. ఎంత చక్కగా కనిపిస్తుంది కదా చంద్రుడు ఆవు నెయ్యిలో. ఇక్కడే తులసి కోట, అక్కడ చంద్రుడు, తులసి కోట, గంగాదీపం, ఇక్కడ చంద్ర దర్శనం ఆవు నెయ్యిలో చంద్ర దర్శనం. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చక్కగా ఇలా దర్శనం చేసుకోవచ్చు. ఓం సోమాయ నమః, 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 ఓం సోమాయ నమః. కృత్తికా నక్షత్రం.
నక్షత్రం కూడా కనిపిస్తే బాగుండు. రూపేష్, నక్షత్రం కనిపిస్తుందా నాన్న పైన ఏదైనా చంద్రుడి పక్కన? పైన చూడు నాన్న.
లేదు లేదు మా.
లేదా? కనిపించట్లేదు.
చంద్రుడే చిన్నగా కనిపిస్తుంది అందులో, మళ్ళీ నక్షత్రం కావాలి చంద్రుడి పక్కన.
ఆహా, ఇందులో కనిపించక్కర్లేదు మనకి, లైవ్గా చూడాలి.
పైన కూడా కనిపిస్తుంది, పైన కూడా కనిపిస్తుంది.